జై రేణుకా మాతాకి. ఓ నాథులారా, ఇక మీ యొక్క నామధేయం ఏమన్నారు? కార్తీక. కారక, కైలాసానికి వచ్చినాము. ఈ కైలాసంలోన ఆ యొక్క శివశంకరుడు కట్టిన ప్రతిజ్ఞ మరి గెలుద్దామా? సరే, ఏ తీరుగా ఆ యొక్క ప్రతిజ్ఞ వెళ్దామో ఇక ఆ తీరుగా చెప్పండి ఇక.
జై రేణుకా మాతాకి. ఆహా, సేవకా, ఆ శంకరుడు కట్టిన ప్రతిజ్ఞ.
అవును, అదిగో. ఆ యొక్క శంకరుడు కట్టిన ప్రతిజ్ఞ గెలవాలంటే సూర్యుడు ఉదయించాలా? అంటే అటు సూర్యుడు ఉదయించి ఇటు పొద్దు పోకముందు ఈ భూమండలం చుట్టూ ఐదు చుట్లు తిరగాల, గంగా కడుపులో ఘనత పూజలు సరపాలా. ఈ గరుడ స్తంభం ఎక్కి ఎవరైతే గల్లుమని గంటలు కొడతారో వాళ్ళే గెలిచినట్టు. ఇక చూద్దామా మరి?
చూద్దాం సరే.
మరి ఏ తీరుగా?
జై రేణుకా మాతాకి. జై రేణుకా మాతాకి. మహాదేవ శంభో శంకర.